Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనకి medipally లో లగ్జరియస్ ప్రీమియం అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అనేవి సేల్ కి వచ్చాయి. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి medipally dmart నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో అండి. సో ఓవరాల్ గా లొకేషన్ చూసుకుంటే చుట్టుపక్కల మనకి చాలా ఇండిపెండెంట్ హౌసెస్, villas అనేటివి కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు apartments. అయితే మనకి శ్రీరామ్ రెసిడెన్సీ వాళ్ళది ఇది అండి ప్రాపర్టీ. అయితే ఇక్కడ already A block, B block అండి. ఇప్పుడు మన బి బ్లాక్ అంతా అయిపోయింది, ఇప్పుడు ఏ బ్లాక్ చూపిస్తున్నాను. సో ఇక్కడ బయట చూసుకుంటే గార్డెనింగ్ ఉంది. అపార్ట్మెంట్ ఎదురుగా మనకి 30 Feet Road. So gardening దగ్గర చూసుకుంటే చాలా పీస్ఫుల్ గా ఉంది లొకేషన్ అయితే. మనం ఇక్కడ చూసుకుంటే 700 స్క్వేర్ యార్డ్స్ తో కన్స్ట్రక్షన్ చేశారు. సో దీంట్లో ఓన్లీ మనకి 3 BHK flats అనేవి అవైలబుల్ ఉన్నాయి. ఓవరాల్ గా ఎలివేషన్ చూసుకుంటే వైట్ హౌస్ బిల్డింగ్ కూడా అని అంటారు ఇక్కడ. సో అసలు చాలా మహల్ లాగా ఉంటదండి. సో చాలా బాగుంది. బయట నుంచి చూస్తేనే ఎంత బాగుంది కదా వ్యూ, ఇంకా నైట్ టైమ్ లో చూస్తే ఇంకా చాలా బాగుంటుంది. సో మొత్తం లొకేషన్ కి మొత్తం మనకి సరౌండింగ్స్ లో మొత్తం గార్డెనింగ్ అనేది పెట్టారు. సో ఇప్పుడు మనం పార్కింగ్ ఏరియాలో ఉన్నాం. సో పార్కింగ్ ఏరియాలో సెట్ బ్యాక్ మొత్తం చూసుకుంటే మొత్తం గార్డెనింగ్ ఉంది చూడండి, చాలా బాగుంది. అండ్ ప్రతి ఫ్లాట్ కి మనకి పార్కింగ్ ఏరియా అనేది ఇచ్చారు. సో మొత్తం చుట్టుపక్కల మొత్తం చూస్తే గార్డెనింగ్ ఇచ్చారు. అండ్ మనకి 24/7 వాటర్ ఫెసిలిటీ ఉంది. సో అటు సైడ్ చూసుకుంటున్నైతే మనకి rain water harvesting, bore, sump everything ఉందండి. సో ఇక్కడ చూసుకుంటే చాలా ఫ్లాట్స్ అనేటివి సోల్డ్ అవుట్ అయిపోయినాయి. ఓన్లీ 4 ఫ్లాట్స్ అంటే అవైలబుల్ లో ఉన్నాయి. అయితే ఈస్ట్ ఫేస్ లో ఒకటి ఉంది, నార్త్ ఫేసింగ్ లో 2 ఉన్నాయి. ఇక్కడ stairs and lift area and ప్రతి ఫ్లాట్ కి మనకి కరెంట్ బిల్ కి మీటర్ పెట్టేశారు. ఇక్కడ చూసుకున్నట్లయితే power backup and transformer. So మొత్తం చూడండి, ఇక్కడ మంచిగా పిల్లలకి ఆడుకోవడానికి స్మాల్ గా గ్రాస్ లాగా పెట్టారు, అంటే స్మాల్ పార్క్ అనుకోవచ్చు. అండ్ మొత్తం సరౌండింగ్స్ లో మొత్తం మనకి గ్రీనరీగా మంచిగా పెట్టారండి. సో పార్కింగ్ ఏరియా మొత్తం చూసారు కదా, చాలా బాగుంది. సో మనకి పార్కింగ్ ఏరియాలో like security room, CCTVs, each parking area, rain water harvesting, చాలా అమ్యూనిటీస్ అనేటివి కూడా ఉన్నాయి. సో డిలే చేయకుండా ఒకసారి మనం పైకి వెళ్ళి ఫ్లాట్ అనేది చూసుకుందాం. సో ఫైనల్ గా మనం లిఫ్ట్ త్రూ మన ఫ్లాట్ దగ్గరికి వచ్చేసాము. సో అక్కడ స్టెప్స్. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మనకి మొత్తం ఇదంతా యూజ్ చేసుకోవచ్చు అండి. అండ్ ఇంకొక ఫ్లాట్ ఇక్కడ ఉంది. సో ఇక్కడ మనకి కావాలంటే గేట్ కూడా పెట్టుకోవచ్చు. ఇటు సైడ్ వాళ్ళకి బాల్కనీ ఉంది, ఇటు సైడ్ వాళ్ళకి మనకి విండో కూడా ఇచ్చారు, స్లైడింగ్ టైప్ విండో. సో ఇదంతా ఏరియా అనేది మనం యూజ్ చేసుకోవచ్చు అండి. చాలా ప్రాపర్టీ బాగుంది. అండ్ ఇక్కడ చూసినట్టు ఇది మనకి main door. And main door చూసిన చాలా క్లాసిక్ గా ఎంత బాగుంది కదా, సో లగ్జరియస్ గా ఉంది. డిలే చేయకుండా ఒకసారి లోపలికి వెళ్దాం. సో ఇదంతా హాల్ ఏరియా అండి. హాల్ చూసుకుంటే చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ ఎదురు మనకి వెంటిలేషన్ పర్పస్ విండో కూడా ఇచ్చారు. అండ్ హాల్ అయితే చాలా స్పేషియస్ గా ఉంది కదా. అండ్ ఎదురుగా మనకి బాల్కనీ పర్పస్ కి మనకి ప్రైవేట్ డోర్ అనేది పెట్టారు. సో ఇక్కడ మనకి ఓపెన్ కిచెన్ అండ్ ఇక్కడ బెడ్రూమ్ అండ్ పూజా రూమ్. సో ఇక్కడ చూపిస్తారు చూడండి పూజా రూమ్. సో చాలా బాగుందండి, గ్రానైట్స్ తో పెట్టారు. చాలా క్వాలిటీ ఎక్కడ తగ్గకుండా మంచిగా కన్స్ట్రక్షన్ అనేది చేశారు. శ్రీ సూర్య కన్స్ట్రక్షన్స్ వారిదండి. అయితే ఇది మనకి 700 స్క్వేర్ యార్డ్స్ తో కన్స్ట్రక్షన్ చేశారు. మనకి అపార్ట్మెంట్ వెస్ట్ ఫేసింగ్ అయితే మనకి ఫ్లాట్స్ వచ్చి నార్త్ అండ్ ఈస్ట్ ఫేసింగ్స్ తో టోటల్ గా 10 ఫ్లాట్స్ అండి. 6 ఫ్లాట్స్ అనేటివి సోల్డ్ అవుట్ అయినాయి, రిమైనింగ్ ఓన్లీ 4 ఉన్నాయి. సో ఇక్కడ ఓపెన్ కిచెన్ చూడండి, మంచిగా ఎల్ షేప్ లో కిచెన్ ఉంది.
కిచెన్ కి ఆనుకొని మనకి యూటిలిటీ ఏరియా అనేది ఇచ్చారు. సో సజ్జా గిజ్జా మొత్తం సింక్, ట్యాప్ వర్క్ ఎవ్రీథింగ్ అయిపోయింది. సో ఇక్కడ నుంచి చూసుకుంటే మనకి ఓవరాల్ గా లొకేషన్ కనిపిస్తుంది చూడండి. చాలా ప్రైమ్ లొకేషన్ లో మనకి ప్రాపర్టీ అనేది ఉంది. సో ఇక్కడ మనకి హాల్ నుంచి నేను ప్రైవేట్ డోర్ చూపించాను కదా, అక్కడ నుంచి కూడా మనకి బాల్కనీ అనేది ఉంది. అంటే ఈవినింగ్ టైమ్ లో మనం కూర్చోవడానికి కూడా మంచిగా ఉందండి. అయితే దీంట్లో మనకి ప్రతి ఫ్లోర్ లో 2 యూనిట్స్ ఉన్నాయి, అంటే 2 ఫ్లాట్స్ అనేటివి ఉన్నాయి. టోటల్ గా 5 ఫ్లోర్స్, G+5. అయితే మనకి ఇది వచ్చి 1735 SFT అండి. అండ్ మనకి యూడిఎస్ చూసుకుంటున్నట్లయితే 80 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. సో ఇది మనకి బెడ్రూమ్. సో ఇక్కడ బెడ్రూమ్ చూడండి, చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ ఇక్కడ మనకి మంచిగా విండో కూడా ఇచ్చారు. సో ఇంకొక బెడ్రూమ్ కవర్ చేద్దాము. సో బ్యాక్ సైడ్ నుంచి ఓవరాల్ గా హాల్, కామన్ వాష్రూమ్ అంతా కనిపిస్తుంది చూడండి. ఇది 3 BHK. సో ఇప్పుడు నేను ఒక బెడ్రూమ్ చూపించాను కదా, ఇంకొక బెడ్రూమ్, ఇటు సైడ్ ఇంకొక బెడ్రూమ్. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇది కామన్ వాష్రూమ్. సో ఈ కామన్ వాష్రూమ్ చూసుకుంటున్నట్లయితే ఇది మనకి వెస్టర్న్ వాష్రూమ్ ఇచ్చారు. షవర్ ఎవ్రీథింగ్ మొత్తం పెట్టేశారండి. నెక్స్ట్ బెడ్రూమ్స్ కవర్ చేద్దాం పదండి. సో ఇక్కడ చూడండి, మనకి బెడ్రూమ్ దగ్గర స్పేస్ కూడా ఉంది. అయితే మనకి 100% వాస్తు అప్రూవల్స్ తో 3 BHK అండి. 80% మనకి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. అండ్ ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ చాలా స్పేషియస్ గా ఉంది. ఇంటీరియర్ వర్క్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అండ్ వాష్రూమ్ చూసుకుంటే చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ వెస్టర్న్ వాష్రూమ్ మనకి షవర్ మొత్తం ఎవ్రీథింగ్ పెట్టేశారు. అండ్ ఇంకొక బెడ్రూమ్ కవర్ చేద్దాం పదండి. సో దీంట్లో మనకి 5 lakhs అంటున్నారండి ఫర్ ఆల్ ఎమ్యూనిటీస్. ఇక్కడ నుంచి మనకి చెంగిచెర్ల చాలా నియర్ బై ఉంది. And Warangal highway just 200 meters Sampoorna hotel back side కూడా వస్తుంది. Schools, colleges, hospitals and malls కూడా ఉన్నాయి. New Rachakonda commissionerate just 2 kilometers అండి. చెల్లపల్లి రైల్వే స్టేషన్ చూసుకుంటే జస్ట్ 6 కిలోమీటర్స్. సో ఇది మనకి ఇంకొక బెడ్రూమ్. దీంట్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. అండ్ దీంట్లో మనకి అటాచ్డ్ బాల్కనీ కూడా ఇచ్చారు. సో చాలా స్పేషియస్ గా ఉంది చూడండి మనకి బెడ్రూమ్ కూడా. సో దీంట్లో కూడా మనకి వెస్టర్న్ వాష్రూమ్ ఇచ్చారు. మొత్తం వాష్రూమ్ చూసుకుంటే మొత్తం గ్రానైట్స్ అనేటివి పెట్టారు, చాలా బాగా పెట్టారండి. అండ్ మనకి ఇక్కడ పోచారం ఇన్ఫోసిస్ అయితే చూసుకుంటుంటే జస్ట్ 4 కిలోమీటర్స్. మొత్తం చూపిస్తున్నాను చూడండి. Kitchen area, puja room, balcony area everything చూపిస్తున్నాను చూడండి. సో చాలా బాగుంది చూడండి. ఒకసారి డిలే చేయకుండా మనం టెర్రస్ వెళ్ళి కవర్ చేద్దాం. ఫైనల్ గా మనం టెర్రస్ మీదకి వచ్చేసాము. రెయిన్ వాటర్ స్టెప్స్ మీదకి రాకుండా మంచిగా కవర్ చేశారు. ఓవరాల్ గా లొకేషన్ చూసుకున్నట్లయితే చాలా ప్రైమ్ లొకేషన్ అండ్ చాలా బాగుంది వ్యూ కూడా. సో చాలా మనకి స్పేషియస్ గా ఉంది టెర్రస్ కూడా అండి. సో చాలా మంచి లొకేషన్ లో మనకి ఇంత మంచి ప్రాపర్టీ సేల్ కి వచ్చిందంటే చాలా గ్రేట్. అండ్ చుట్టుపక్కల మొత్తం లొకేషన్ చూపిస్తే అక్కడ చూసినట్లయితే మనకి వరంగల్ highway కనిపిస్తుంది చూడండి, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్. సో అక్కడ ఫ్లైఓవర్ కనిపిస్తుంది చూడండి. sampoornahotel బ్యాక్ సైడ్ వస్తుంది. అండ్ dmart అయితే జస్ట్ మనకి 20 మీటర్స్ అంటే పక్కనే వాకబుల్ డిస్టెన్స్ అని కూడా చెప్పవచ్చు. సో గైస్, దీని ప్రైస్ వచ్చి మనకి బిల్డర్ గారు 5,500 పర్ SFT అంటున్నారు. సో మనకి దీంట్లో మనకి 3 BHK అండి. ఓవరాల్ గా SFT చూసుకున్నట్లయితే 1735 SFT. So delay చేయకుండా డైరెక్ట్ బిల్డర్ నెంబర్ స్క్రీన్ మీద డిస్ప్లే చేసాం కాబట్టి డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇలాంటి తక్కువ బడ్జెట్ ప్రాపర్టీస్ ప్రాపర్టీస్ కోసం చూస్తుంటే దయచేసి నా నెంబర్ కూడా స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నా, నాకు కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. సో గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, దీని ప్రైస్ వచ్చి మనకి 5,500 per SFT negotiable. So amenities charges వచ్చి మనకి 5 lakhs అండి. అన్ని ఎమ్యూనిటీస్ వచ్చి మనకి సెక్యూరిటీ, పార్కింగ్, CCTV, lift అన్ని కవర్ అవుతాయి. సో ఏమైనా డీటెయిల్స్ డౌట్స్ ఉన్నా కూడా డైరెక్ట్ మీరు బిల్డర్ నెంబర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.